కెన్యాలో జరుగుతున్న ఈ దొంగతనాలు. దొంగ పారిపోతున్నాడు. మరి ఆలియా ఇంకా వాంద్ర సిస్టర్స్ వాళ్ళని పట్టుకోగలరా? ఈ రోజు దొంగ గెలుస్తాడా లేదా ముగ్గురు డిటెక్టివ్స్? మరి పదండి చూద్దాం.
ఇక్కడుంది the soul of forty seven. ఎంత బ్యూటిఫుల్ కదా.
బాస్, కేవలం మూడు నిమిషాలుంది. ఆ తర్వాత బ్యాకప్ జనరేటర్ ఆన్ అవుతుంది, ఇంకా సైలెంట్ అలారం ట్రిగర్ అవుతుంది.
చాలా టైం ఉంది. Get it open. నాకు కేవలం ప్రిజర్వేషన్ కావాలి. చివరికి నాదైంది. కెన్యాని రేపు ఏడవ నువ్వు. ఈ రాత్రికి మనం సెలబ్రేట్ చేసుకుందాం.
సార్, అలారం ట్రిగర్ అయిపోయింది. కాప్స్ కేవలం రెండు నిమిషాల దూరంలో ఉన్నారు.
రానివ్వు వాళ్ళని, అప్పటికి మనం మాయమైపోతాం కదా. We are ghosts.
Sir, last month జరిగిన సైబర్ అటాక్ ప్యాటర్న్ ట్రేస్ అయింది. దాని రిపోర్ట్ మీ ఇన్బాక్స్లో ఉంది.
Good work Alia, నీ స్పీడ్ రోజు రోజుకి పెరిగిపోతోంది. అరే వా, international detective I Q society London నుంచి డైరెక్ట్ మెయిలా? ఇది చాలా రేర్. చూడు, నైరోబీ కెన్యాలో నిన్న రాత్రి ఒక దొంగతనం జరిగింది. నేషనల్ ఆర్కైవ్స్ నుంచి సింబా దిల్ ఒక ప్రైస్లెస్ డైమండ్ దొంగతనానికి గురైంది.
ఫోటోలో కనిపిస్తున్న బాక్స్ లోపల ఒక బ్లాక్ కలర్ చెస్ కాయిన్ పెట్టారు. సార్, ఇది వెక్టార్ క్రూజ్ వాళ్ళ సిగ్నేచర్ స్టైల్. తను ఇంటర్నేషనల్ ఆర్ట్ స్మగ్లర్. అతను దొంగిలించిన తర్వాత ఒక చెస్ కాయిన్ అక్కడే వదిలేస్తాడు.
కరెక్ట్, అందుకే ఐక్యూ సొసైటీ మనల్ని కాంటాక్ట్ చేసింది. Who spots slippery criminal Ivan the best on this.
మరి మనం ఎప్పుడు బయలుదేరుతున్నాం? ఆమె ఒకతే ఉందా? ఫ్లైట్ బుక్ చేయండి.
మనం కాదు ఆలియా, నువ్వు వెళుతున్నావు.
నేనా ఒక్కదాన్ని? సార్, కానీ అతను క్రూజ్ ఇంటర్నేషనల్ లెవెల్ క్రిమినల్. మరి మీరు?
ఆలియా, గత కొన్ని కేసెస్లో నువ్వు ప్రూవ్ చేసుకున్నావు నువ్వు రెడీ అయ్యావని. నీ స్ట్రాటజీస్ ఇంకా ఎక్స్ స్కిల్స్ ఫీల్డ్ టెస్ట్ కోసం రెడీ అయ్యావు. This is your lead mission.
Done sir. Nairobi, నేను వస్తున్నాను. ఓహో, hi detective Alia, welcome back to the wild side. My god, seriously, ఎయిర్పోర్ట్లో స్టంట్ ఎంట్రీ ఇచ్చావు. అరే, ఎంట్రీ గ్రాండ్గా ఉండాలి కదా. ఎలా ఉన్నావు నువ్వు? మెహుల్ సార్ ఫైనల్గా డెస్క్ నుంచి మిమ్మల్ని పంపించారు. హా, తను ప్రత్యేకంగా నాకు చెప్పారు. నువ్వు కారు నడుపుతున్నప్పుడు ఏమైనా పిచ్చిదానిలా మారిపోతావా ఏంటి? పిచ్చిదానా? Please, I call it efficient. రా కూర్చో త్వరగా, లేట్ అయిపోతే చలి పెరుగుతోంది.
మీకు తెలుసా, ముంబైలో ట్రాఫిక్ భయంకరంగా ఉంటుంది. కానీ మీరు నైరోబీ పరోవాంజీలో వేరే లెవెల్లో ఉన్నారు. <laughs> ఇక్కడ రూల్స్ అండ్ సజెషన్స్ అంటావా ఆలియా? అవసరమే లేదు. నువ్వు గట్టిగా పట్టుకొని కూర్చో, నేను షార్ట్ కట్లో తీసుకెళ్తాను. Home sweet home. నువ్వు కూర్చో, నేను లోపలికెళ్ళి కాఫీ తెస్తాను. నా గొంతు ఎండిపోతుంది గట్టిగా అరిచి అరిచి. Black coffee no sugar, right Alia? నీ ఇష్టం. హా, thanks. కానీ నువ్వు ఇప్పుడే లోపలికి వెళ్ళి ఇంత త్వరగా కాఫీ ఎలా చేసావు? ఇంకా నీ బ్యాండ్ రెడ్ నుంచి బ్లూగా మారింది. అరే, నేను కాఫీ తెస్తానని చెప్పాను, నిన్ను కన్ఫ్యూజ్ చేస్తుంది. <laughs> కేస్ సంగతి ఏంటి? ఇదేం బాలేదు. క్రూజ్ డైమండ్ ని దొంగిలించారు. కానీ మేము ఒక దాని గురించి ఎంక్వైరీ చేసి అతన్ని ఆపగలిగాము. అది అతను బయటకు పంపాడు. నాకు ఈ కోడ్ అర్థం కాలేదు.
లాజికల్ ఆర్మీ, క్రూజ్ తన మీటింగ్ లొకేషన్ దాచి ఉంచడానికి ఈ రిడిల్ని పంపించాడు. స్క్రీన్ పైన చూడండి, కింగ్స్ హార్ట్ అర్థం ఏమై ఉంటుంది? మరి మీరు పది సెకండ్లలో చెప్పగలరా అది ఎప్పుడు ఇంకా ఎక్కడ దొరుకుతుంది అని? ఒక హింట్ ఇస్తాను, దొంగతనం జరిగిన వస్తువు పేరు గుర్తుంచుకోండి. వీడియో పాజ్ చేసి సరిగ్గా చూడండి.
కింగ్స్ హార్ట్ ఇదేంటి? ఎక్కడైనా రొమాంటిక్ స్పాట్ ఉందా? కాదు, అతను చాలా ఆరోగెంట్. ఈ రోజు మన దొంగతనాన్ని అతను అర్థం చేసుకుంటాడు. థింక్. డైమండ్ పేరేంటి? Heart of the lion. Exactly, సింహం అడవికి రాజు. కింగ్స్ హార్ట్ అంటే లయన్ హార్ట్. ఆస్ట్రోనోవాలో కన్సల్టేషన్ దగ్గర ఒక పెద్ద స్టార్ ఉంది, ఆల్ఫా లియోనీస్ అంటారు. దీన్నే కామన్గా రెగ్యులర్ మినిస్ట్రీ అని పిలుస్తాం. రెగ్యులర్స్ని పూర్తి పేరుతో లయన్స్ హార్ట్ అంటారు. బ్రిలియంట్ ఆలియా, వాళ్ళు స్టార్ పొజిషన్ యూజ్ చేస్తున్నారు. అవును, అతని కోఆర్డినేట్స్ దగ్గర మసైమారాలో ఈరోజు రాత్రి పదకొండు గంటలకు కలుద్దాం. పరీజోన్లో రెగ్యులర్ స్టార్ రైజ్ అవుతుంది. మాసైమరా నైటా అంటే ఆఫ్ రోడింగ్ ఇంకా వేటా? ఎస్, పద ఆలియా, మన దగ్గర ఇంకా ఐదు గంటలే ఉంది. Safari time. ఈ ప్రదేశం అద్భుతంగా ఉంది. ఎంత ప్రశాంతత, ఎంత అందం. ప్రశాంతం? వెయిట్ చేయి, అంత గుడ్డిగా వెళ్లకు. సవానా రాత్రి ఆలియాను మేల్కొంటుంది. అసలైన రియాక్షన్ అప్పుడు ఉంటుంది. యాక్షన్ అంటే గుర్తొచ్చింది, మనం రిజర్వ్ గేట్ దగ్గరకు వచ్చేసాము. క్రూజ్ వాళ్ళ కాన్వో ఇక్కడే ఎక్కడో ఉండాలి. అతను జనంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. మనకి ఎలా తెలుస్తుంది ఆ బండి అతనిదే అని? హా, కానీ అన్ని సఫారీ బండ్లను చూడండి ఒకసారి. బుల్లెట్ ప్రూఫింగ్. అతని మెయిన్ కార్ని చూస్తే అన్నిటికంటే డిఫరెంట్గా ఉంటాయి.
లాజికల్ ఆర్మీ, క్రూజ్ యొక్క బండి ఈ మూడింటిలో ఒకటి ఏదై ఉండొచ్చు?
Got it. Right నుంచి థర్డ్ కార్. ఆ కార్ విండోస్ ఫ్రేమ్స్ క్లియర్గా చూస్తే రెండిటికంటే డిఫరెంట్గా ఉన్నాయి. Sharp eyes detective, that's our target. ఇప్పుడు మజా వస్తుంది. పంజీరు, నువ్వు క్లోజ్కి వెళ్ళకు. వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు మనం ఇక్కడ ఉన్నామని. డిస్టెన్స్ మెయింటైన్ చేయి. రిలాక్స్ కమో, నేను స్లో మోడ్లో వెళ్తాను. వేటాడేటప్పుడు గడ్డిలో జంతువు నిశ్శబ్దంగా ఉన్నట్టు.
Jumbo, permits please. And you are entering very late. Crew said you must be at a lodge by dark.
Jumbo officer, అరే మేం లేట్ అయిపోయాము. మా ఫ్రెండ్ ముంబై నుంచి వస్తుంది. మొదటిసారి సఫారీలో సన్సెట్ చూపించాలనుకున్నాను, కానీ మేము నేరుగా వెళ్ళిపోవాలి. ప్రామిస్. అసంతేసన చూడండి, ఎల్లప్పుడూ ఉపయోగపడుతుంది. అంత త్వరగా చీకటి పడింది. ఇంకా ఈ సౌండ్ కొన్ని వింత జంతువుల్లా ఉంది. Welcome to the food chain Alia. ఇక్కడి నుంచి ఏదీ టాప్ కాదు. టార్గెట్లో మెయిన్ రోడ్ వదిలేస్తాను. అతను లోతైన రోడ్డు మీదుగా వెళ్తున్నాడు. Okay, self mode activated, headlights off. Panjiru, నీకేమైనా పిచ్చా? లైట్ లేకుండా ఎలా వెళ్తుంది? మనం ఏదైనా చెట్టుకి గుద్దుకుంటే వెళ్ళి సింహం మీద పడతాము. రిలాక్స్ సిటీ గర్ల్, నా కళ్ళు ఇంత చీకట్లో కూడా కనపడతాయి. లైట్స్ వేస్తే క్రూజ్కి తెలిసిపోతుంది మనం వెనుకే ఉన్నామని. నన్ను నమ్ము. వాళ్ళు ఆగిపోయారు. కోఆర్డినేట్స్ మ్యాచ్ అవుతున్నాయి. ఇదే ఆ ప్లేస్. మనం కార్ ఇక్కడ పెట్టి వెళ్తాం. మనం ఇంకా ముందుకు నడవాలి. గాలి మన వైపు వస్తుంది. వాళ్ళు మనల్ని పట్టించుకోరు. కాలినడక. లైన్ ఇంకా క్రూజ్ గుండాల మధ్య గ్రేట్ ప్లాన్. మనం ఎంత దగ్గర అవుతున్నాము? వాళ్ళు థర్మల్ స్కోప్ యూజ్ చేస్తే. క్రూజ్ దగ్గర హైటెక్ గార్డ్స్ ఉన్నారు, కానీ అతని గుండాలు లేజీ. వాళ్ళు బ్రైట్ లైట్స్ వైపు చూస్తున్నారు. రమిడో guard, ten o'clock position. మనం ఇప్పుడు ఆపలేమా? ఎవరూ ఆపడం లేదు. నేనొచ్చి హలో చెప్తాను. గుర్తు చేయండి, ఎప్పుడూ కోపగించుకోవద్దని. త్రీ కేసెస్. క్రూజ్ గేమ్ ఆడుతున్నాడు. అతను షెల్ గేమ్ ఆడుతున్నాడు. బయ్యర్స్ పెట్టుబడి పెట్టే వరకు నిజమైన వజ్రం ఏదో తెలుసుకోలేరు. మనం తెలుసుకోవాలి లైన్ హార్ట్ ఏ కేసులో ఉందని. కాల్పులు ప్రారంభమైతే మనం సరైన టార్గెట్ని గ్రాబ్ చేయొచ్చు.
ఇదే కేస్ వన్, ఇది కేస్ టూ, ఇది కేస్ త్రీ. ఏంటి మీరు నోటీస్ చేశారా ఏ కేస్ అసలైందని? లెఫ్ట్, మిడిల్ లేదా రైట్? టెన్ సెకండ్స్లో డిసైడ్ చేయండి.
నిజమే, టార్గెట్ చేసినట్టు మిడిల్ కేసులో ఉంది.
ఆపేయి కైల్ క్రూజ్, ఇప్పుడే ఇచ్చేయి, లేదా మేము అన్నీ తీసుకెళ్తాం. నువ్వు బహుశా మర్చిపోయినట్టున్నావు ఇక్కడ కంట్రోల్ ఎవరి చేతిలో ఉందని.
చూస్తుంటే పార్టీ ప్రారంభమైనట్టుంది. అలియా, ప్లాన్ బి మనం చేద్దామా?
లేదు, మనం డైరెక్ట్గా వెళ్ళడానికి మనం చాలా తక్కువగా ఉన్నాం. మనకు విధ్వంసం కావాలి, చాలా పెద్ద విధ్వంసం. పాంజీరు, నువ్వు అన్నావు కదా అగ్రకులస్తులు రాత్రంతా మేల్కొని ఉంటారని. అలా నువ్వు నన్ను మేల్కొలపొచ్చు కదా.
ఓ, ఏం చేయాలో నాకు ఖచ్చితంగా అర్థమైంది. దగ్గరలోనే బఫలో జూ ఉంది. అవి చిన్న శబ్దమైనా కోపగించుకుంటాయి. నేను వాటిని పార్టీకి పిలుస్తున్నాను.
వెయిట్, ఈరోజు మన దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి? పాంజీరు, నువ్వు డిస్ట్రాక్షన్ క్రియేట్ చేయి. కమాओ, ఎప్పుడైతే పానిక్ అవుతారో నువ్వు వెళ్ళి పట్టుకో. ఉద్దేశపూర్వకంగా పట్టుకుంటారు.
హా, మరియు అతను మన డ్రైవర్ని పట్టుకొని ఉండాలి.
అతను నిన్ను బందీగా చేస్తాడు కాబట్టి అతను బయర్స్ని వదిలిపెట్టి నీతో పారిపోయి వస్తాడు. Divide and conquer.
రా, నాలా చెయ్యి. ఇలా చేస్తే ఇది నువ్వు వేసుకున్నప్పుడు నేను బ్రేవ్ అని నీకు గుర్తు రావాలి.
ఫైన్, షూటింగ్ పూర్తయ్యేలోపు త్వరగా చేసేయ్.
Nobody moves, the deal is off. జంతువులు పారిపోండి.
ఆలియా, విను, ప్లాన్ ఫెయిల్ అయింది.
బాస్, డ్రైవర్ దొరికింది, ఆ అమ్మాయే.
ఎక్సలెన్స్ ఇన్సూరెన్స్. పద, మేం బయలుదేరుతున్నాం.
బఫలోస్ చాలా కోపంగా ఉన్నాయి. కమా, ఓకేనా?
ఆ, వాటా తీసుకున్నారు. క్రూజ్ ఆమెను ఒంటరిగా తీసుకెళ్తాడు. అప్పుడు మన అసలైన పని పూర్తయిపోతుంది. పద, మనం అతన్ని అడ్డుకోవాలి.
టైట్గా పట్టుకో.
చీనీ అబ్బా, ఏంటి పరిస్థితి? వీళ్ళేంటి మన వెనకాల పడుతున్నారు?
అతని కార్ చాలా పెద్దది. అతన్ని ఎలా అయినా ఆపాలి. Short cut.
Wanjiru, no!
అడ్డు తప్పుకోండి, లేదంటే ఈ అమ్మాయి చనిపోతుంది. దారివ్వండి నాకు.
వదిలిపెట్టు క్రూజ్, నీ ఆట ముగిసింది. చుట్టూ పోలీసులు వస్తున్నారు.
నిన్ను ఇలాగ తీసుకెళ్తా. చివరి వార్నింగ్. అడవి పిల్లి.
నో!
ఇద్దరా? కానీ మీరు, నేను నేను పట్టుకున్నానా?
Double trouble baby.
Double trouble baby.
Got it. Lion heart ఇప్పుడు సెక్యూర్డ్గా ఉంది.
లాగు లాగు, కట్ చేయి. ఆ అది సంగతి. అరే మ్యూజిక్ పెంచండి, మన కైట్ పైకెళ్ళాలి. అబ్బా, ఈ వాచ్ ఎంత ట్రబుల్ చేస్తుందో. సిమ్రన్ చూస్తూ ఉండు, రెండు లక్షల వాచ్. అరే చిల్ యార్, డాబా పైన ఎవరున్నారు మనం తప్ప ఇక్కడ చెప్పు.
ఓ ఏ చూడు, బ్లాక్ కైట్ బ్లూ కైట్ ని తెంచేసింది. చుట్టూ చుట్టి.
అబ్బా ఏం కట్టు, భలే చేశాడు. సరే నా వాచ్. అరే సిమ్రన్ నువ్వు తీసుకున్నావా? అయితే నేను తీసుకోలేదు. అరే నా వాచ్ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడ పోయింది? ఎక్కడ పోయిందంటావు? నా ఇయర్ రింగ్స్ పోయాయి.
సంక్రాంతి రోజు ఏమైంది? అన్ని చోట్ల దొంగతనం. కానీ ఎలా? జీవితం ఇంకా మాంజ, ఎంత లాగితే అంత సాగుతుంది. అందుకే డీల్ చేయాల్సి ఉంటుంది.
ఇది తీసుకోండి నువ్వులుండలు. హ్యాపీ మకర సంక్రాంతి సార్.
ఆలియా, ఇది కైటా లేక మెనూ కార్డా?
సార్ ఇది సమోసా జెట్ త్రీ థౌజండ్. ఇది గాల్లో ఇలా ఎగరేసాననుకో, అప్పుడు వాళ్ళందరూ పతంగులు నేను కట్ చేసేయచ్చు అనమాట. మీరు నోరు తీపి చేసుకోండి సార్.
పండగ చేసుకోవడం మంచి విషయమే ఆలియా, కానీ Dear detective Mehul, Nagpur roof tops నుంచి విలువైన వస్తువులు దొంగిలించబడుతున్నాయి. జనాలు అక్కడే ఉన్నారు, సెక్యూరిటీ టైటే, కానీ వస్తువులు హఠాత్తుగా మాయమవుతున్నాయి. ఏ దొంగ కనిపించట్లేదు, ఎవరు పారిపోతూ కూడా కనిపించట్లేదు. కేవలం వస్తువులు మేడ మీద పెడతారంతే, మరుక్షణం మాయం. ఈ ఇన్విజిబుల్ మిస్టరీని సాల్వ్ చేయి. రివార్డ్ యాభై డిటెక్టివ్ ఐక్యూ పాయింట్స్. ఏ వస్తువు కూడా ఇన్విజిబుల్ అవ్వదు ఆలియా, కేవలం మనం చూసే యాంగిలే తప్పవుతుంది. ఒకవేళ నేల మీద గుర్తు లేకపోతే మనం ఇంకొక వైపు చూడాలి. Logical army case number nine, the invisible robber. మన టీం రెడీ, లాజిక్ ఇంకా యాక్షన్తో పాటుగా. కానీ మిషన్ స్టార్ట్ చేయడానికి ముందు ఎలా అయితే గాలిపటం ఎగరడానికి మాంజా కావాలో మాకు మీ సపోర్ట్ కావాలి. త్వరగా సబ్స్క్రైబ్ బటన్ యొక్క డోర్ లాగండి, ఇంకా బెల్ ఐకాన్ నొక్కండి.
మీకు ఒకవేళ కైట్ ఎగరెయ్యాలనుకుంటే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. డిటెక్టివ్ మెహుల్, మంచి పని అయింది మీరు వచ్చారు. నా రెండు లక్షల వాచ్ గాల్లో ఎగిరిపోయింది అంటున్నారు. గాల్లో ఎగిరిపోయిందా? మీ వాచ్కి ఏమన్నా వింగ్స్ ఉన్నాయా, లేదా టైం ఫ్లైస్ అనే జోక్ ఎవరైనా వేస్తున్నారా ఇప్పుడు?
ఆలియా, జోక్స్ తర్వాత. మ్యామ్, వాచ్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ పెట్టారు?
ఇక్కడ ఈ గ్లాస్ పైన ఐదు సెకండ్లు మాత్రమే తల తిప్పాను. ఇటు చూసేసరికి నా వాచ్ పోయిందంతే. సార్, టెర్రస్ బార్డర్ పైనైతే ఎవరు లేరు. సెక్యూరిటీ అక్కడెక్కడో దూరంగా ఉన్నాడు. ఎవడో అదృశ్యమైన వ్యక్తే ఇది చేసుండాలి.
మనుషులు ఇన్విజిబుల్ అవుతారు ఆలియా, కానీ ఫిజిక్స్ కాదు. ఇక్కడ చూడు, గ్లాస్ మీద ఒక పొడవైన పల్చటి స్క్రాచ్ ఉంది. అంటే ఏదో వస్తువు వాచ్ని లాగినట్టు, ఏదో హ్యాంగర్ లాగా.
లాగాడా? ఎవరు? కానీ ఎవరు లేరే ఇక్కడ.
ఇంకా ఇక్కడ ఇంకొక క్లూ ఉంది. Logical army puzzle number one. ఈ టేబుల్ మీద ఈ పింక్ పౌడర్ పడి ఉంది. ఈ పౌడర్ క్రైమ్ ని సాల్వ్ చేయడానికి ఒక పెద్ద క్లూ. జాగ్రత్తగా చూడండి, ఇంకా చెప్పండి ఇదేంటని. ఇది కుంకుమ కాదు, ఎందుకంటే ఇది మెరుస్తోంది. ఇది మేకప్ కూడా కాదు, ఇది ఒక గాజు పౌడర్.
మేడం కోపంలో గాజులు పగలగొట్టుంటారు.
లేదు ఆలియా, ఒకవేళ గాజులు పగిలుంటే ఇక్కడ ముక్కలుండుండాలి. ఇది పౌడర్, చాలా పల్చనిది. కానీ ప్రశ్న ఏంటంటే ఈ పౌడర్ ఇక్కడికి ఎలా వచ్చింది అని. ఏ గ్లాసు పగల్లేదు, ఏ వస్తువు పడలేదు. ఒక శుభ్రమైన టేబుల్ మీద కేవలం ఒక స్క్రాచ్ ఇంకా గాజు powder. Interesting, very very interesting. Detective, ఇంకొక దొంగతనం జరిగింది. సెక్టర్ ఫైవ్ టెర్రస్ మీద ఇంకొక స్మార్ట్ ఫోన్ పోయింది. పద ఆలియా. ఇదేం సెక్యూరిటీ అండి? నా బ్రాండ్ న్యూ ఫోన్ టేబుల్ మీద పెట్టాను. నేను ఒక సెల్ఫీ తీసుకుందామని పక్కకెళ్ళాను, ఫోన్ మాయం.
సార్, సెల్ఫీ తీసుకోవాలంటే చేతిలో మొబైల్ ఉండాలి కదా ముందు.
అరే మేడం, రెండో ఫోన్తో తీసుకుంటున్నా. నా ఖరీదైన మొబైల్ టేబుల్ మీద ఉంది. టేబుల్ చూపించండి.
ఇక్కడ కూడా అదే గుర్తు, టేబుల్ మీద స్క్రాచ్.
సార్, కానీ ఇక్కడ ఎవరూ లేరు. ఈ టెర్రస్ అంతా ఐసోలేటెడ్గా ఉంది. ఎవరో ఇన్విజిబుల్ మనిషే ఇది చేసుండాలనుకుంటున్నా.
చెయ్యి ఇన్విజిబుల్ కాదు ఆలియా, కేవలం విధానమే కొత్తది. Logical army puzzle number two. ఈ టేబుల్ని జాగ్రత్తగా చూడండి. ఫోన్ పోయింది, కానీ దొంగ వెళ్లే హడావిడిలో ఒక గుర్తు వదిలాడు. అది చెప్తుంది దొంగతనం ఎలా జరిగిందని. ఏంటి, మీరు చెప్పగలుగుతారా ఆ గుర్తు ఏమిటని? ఇటు చూడండి, టేబుల్ క్లాత్ యొక్క అంచు పైవైపు మడిచి ఉంది. గాలి వల్ల క్లాత్ ఎగురుతుంది, ఇలా మడిచి ఉండదు. అంటే అర్థం ఏదో వస్తువు ఫోన్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది, ఇంకా పొరపాటున క్లాత్ని హుక్ చేసి పైకి లాగింది.
ఫిషింగ్ హుక్ అంటే ఎవరైనా ఫిషింగ్ రాడ్ తోటి దొంగతనం చేస్తున్నారా సార్? సార్, కానీ అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఇక్కడైతే దగ్గరలో ఏ బిల్డింగ్స్ లేవు. కనిపించేదంతా ఒక వంద మీటర్ల దూరంలో ఉన్న బిల్డింగ్. అక్కడి నుంచి ఫిషింగ్ రాడ్ వేయటం అనేది ఇంపాసిబుల్. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది సార్?
సరిగ్గా చెప్పే వాలియా, ఫిషింగ్ రాడ్ ఇంత దూరం రాలేదు. ఒకవేళ నేల నుండి దూరం కవర్ కాకపోతే బహుశా దారిని గాలిలో నుంచి ఏర్పాటు చేసుండొచ్చు.
గాల్లోంచా? ఏంటిప్పుడు స్పైడర్ మ్యాన్ అయిపోయాడా థీఫ్?
లేదు, కానీ బహుశా నేను అర్థం చేసుకున్నా, దొంగ మన చుట్టుపక్కల కాదు, బహుశా పైన ఉండుండొచ్చు. జెండా ఉత్తరం వైపు ఎగురుతోంది, గాలి కూడా ఉత్తరం వైపు వీస్తోంది. దీని అర్థం ఏ వస్తువైతే వచ్చిందో అది ఉత్తరం వైపు నుండి వచ్చింది. దొంగ చాలా స్మార్ట్. అతను నేల మీద కాదు, జామెట్రీ మీద ఆడుతున్నాడు. ఒకవేళ అతను ఈ రెండు రూఫ్ టాప్స్ మీద దొంగతనం చేయాల్సి ఉంటే, అతను ఫిషింగ్ రాడ్ ఉపయోగిస్తుంటే అతనికి ఒక కామన్ పాయింట్ కావాలి.
Common point?
Logical army puzzle number three. దొంగకి ఈ రెండు ఇళ్ల మీద దృష్టి పెట్టడానికి ఒక పర్ఫెక్ట్ స్పాట్ కావాలి. మ్యాప్లో చూడండి, గాలి సౌత్ నుండి నార్త్ వైపు వీస్తోంది. దొంగతనం జరిగిన రెండు ప్రదేశాలు దగ్గరే. చెప్పండి, దొంగ ఏ బిల్డింగ్ మీద ఉన్నాడు? బిల్డింగ్ వన్ చిన్నది, ఇంకా ట్రీస్తో బ్లాక్డ్. బిల్డింగ్ త్రీ నార్త్లో ఉంది. ఒకవేళ దొంగ అక్కడ ఉంటే అప్పుడు అతను గాలిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అది తన కష్టం. సరైన జవాబు బిల్డింగ్ టూ. ఇక్కడ అప్ విండ్. ఇక్కడ నుంచి అతను ప్రశాంతంగా తన డివైస్ని రెండు బిల్డింగ్స్ మీదకు పంపించగలడు.
ఓ, అంటే ఆ పైన కూర్చుని ఇక్కడ కింద ఫిషింగ్ చేస్తున్నాడు అనమాట.
ఎగ్జాక్ట్లీ. అది స్కైలైన్ కన్స్ట్రక్షన్ టవర్. పని జరుగుతోంది, అందుకే అక్కడ ఎవరు సెక్యూరిటీ లేరు. Perfect hiding spot. పద ఆలియా, ఇప్పుడు మనం దొంగని నేల మీద నుంచి కాదు, ఆకాశంలో నుంచి పట్టుకుందాం.
సార్, నేను నా సమోసా కైట్ తీసుకున్నా డాగ్ ఫైట్ చేయాల్సి వస్తుందేమో.
తీసుకో, బహుశా అవసరం అవ్వచ్చు.
జోయా, తొందరగా చెయ్యి, గాలి బాగా వీస్తోంది. నా కైట్ పైకెళ్ళి బాగా ఎగరాలి. ఆ చేస్తున్నానక్క. ఇదిగో ఈ డిస్కో లైట్స్ పెట్టడానికి ఈ హుక్స్ చాలా ట్రబుల్ చేస్తున్నాయి. తగిలింది హుక్. ఇప్పుడు ఇవి ఎక్కడా పడిపోవు.
హుక్, స్ట్రింగ్, గాలి ఇంకా ట్రాక్. ఎక్సలెంట్ వర్క్ జోయా, నువ్వు తెలియకుండానే ఈ కేసులో అతిపెద్ద డెమో ఇచ్చావు.
డెమో? సార్, మేమైతే కైట్ని డెకరేట్ చేస్తున్నామంతే.
అదే ఆలియా, ఏదైతే నువ్వు ఇప్పుడు దాకా చేస్తున్నావో దాన్నే దొంగ పెద్ద స్కేల్లో చేస్తున్నాడు. అయితే ఆలియా, ఇప్పుడు అర్థమైందా దొంగతనం ఎలా జరిగిందో?
హెల్
మకర సంక్రాంతి పండగ వాళ్ళకి, కానీ గిఫ్ట్ నాది. Target lock, diamond watch. గాలి నార్త్ వైపు ఇస్తుంది, పర్ఫెక్ట్ డ్రిఫ్ట్ దొరుకుతుంది. కానీ హుక్ బాబాయ్, నీ పనిలో దిగు. కొద్దిగా వదులు, అంతే. టేబుల్ మీద హోవర్ చేయాలి. గాట్ it, చేప దొరికేసింది. ఆజా మేరే రాణి, నా దగ్గరకు వచ్చేయ్.
సార్, మీరు అన్నారు ఇప్పుడు దొంగతనం ఎలా జరిగిందో తెలుసని, దాని తర్వాత సైలెంట్గా ఉన్నారు. అబ్బా చెప్పండి సార్ ఎలాగైందో.
ఆలియా, గుర్తుందా జోయా ఇప్పుడేం చేసిందో? తను మెయిన్ స్టిక్ మీద ఒక చిన్న హుక్ తగిలించింది, దాంతో లైట్లు అతుక్కోవడానికి.
హా, అయితే
దొంగ కూడా అదే చేస్తున్నాడు. అయితే అతను లైట్ల ప్లేస్లో ఫిషింగ్ హుక్ పెడుతున్నాడు.
ఓ, హవా హవాయి, అలా చేశాడనమాట దొంగతనం. ఈ దొంగోడెవడో ఫిజిక్స్ ప్రొఫెసర్ లాగా ఉన్నాడు.
ఆలియా, పద, నీ సమోసా గాలిపటాన్ని తయారు చేయి. దాని మాంజ చాలా పవర్ఫుల్గా ఉండాలి.
ఎస్ సార్, నా సమోసా కైట్ రెడీగా ఉంది. ఇప్పుడు ఆ దొంగకి మనం ఎలాంటి సినిమా చూపిస్తామంటే వాణ్ణి ఇట్టే పట్టేసుకుంటా నేను.
గుడ్, రేపొద్దున మనం అసలైన ఆట ఆడదాం. సిద్ధంగా ఉండు. తర్వాత టార్గెట్ ఆ ఎదురు బిల్డింగ్లో ఉన్న గోల్డ్ నెక్లెస్.
సార్, పోజ్ ఇచ్చి ఇచ్చి నా మెడ నొప్పెడుతోంది. ఈ దొంగడు రాడేంటి?
ఓపిక పట్టు, వేటగాడి వేట మొదలవుతోంది. నౌ. ఏంటి ఈ రెండో గాలిపటం ఎక్కడి నుంచి వచ్చింది? తప్పుకో.
ఎస్ సార్, బాగా దొరికాడు. ఇప్పుడు కట్ చేయండి, వీడిని సమోసా చేసేయండి.
అతను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను ఫ్రిక్షన్ ఇంకా పెంచాల్సి ఉంటుంది.
లాగు లాగు లాగు, ఓ కాట్.
అయ్యో, నా దొంగతనం, నా శ్రమ. Game over.
ఓ కాట్, దొరికిపోయాడు. ఇంకా వాణ్ణి పట్టేసుకోండి.
Target neutralised. దొంగిలించిన మొత్తం సొమ్ము పడిపోయింది.
సార్, ఏం కట్ చేశారు, వాడు దొరికిపోయాడు. ఇంకా వాణ్ణి మనమందరం పట్టేసుకున్నాం.
గాలిపటం తెగిపోయింది, దారి మూసుకుపోయింది. ఇక అతను ఎక్కడికి వెళ్ళలేడు. నా దొంగతనం తెలిసిపోయింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
తప్పకుండా దారిలో నుంచే, లేదా కోసేస్తా.
అరే వా, గాల్లో కైట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు కిందకొచ్చి యాక్షన్ చేయాలనిపిస్తోందా? సార్ ఏం టైమింగ్! నేను వాణ్ణి కిక్ చేశాను, మీరు వాణ్ణి ట్రిక్ చేశారు. Team work.
Case solved. దొంగిలించిన మొత్తం సొమ్ము దొరికేసింది.
సార్ అయితే నాకు ఈసారి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వస్తాయి కదా?
ఆలియా, ఈసారి కూడా కేవలం ఇరవై పాయింట్లే. ఐదు పాయింట్లు జోయాకి.
కానీ ఎందుకు?
లాజికల్ ఆర్మీ, మీరు కామెంట్స్లో నాకు చెప్పండి జోయాకి ఐదు పాయింట్లు ఎందుకు అని.